రెండు విషయాలు ఓపెను ఒకటి మనకి నిన్న నైట్ కూడా ఫోన్ వచ్చింది మనం ఆదోని అడిగినాం అవునులేనా దానికి ఆదోనే నిలబడింది మీ వాళ్ళు కూడా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు ఆలూరు నిలబడింది అవునులేనా ఇప్పుడు ఆదోనే అనే ఆలూరు అనే పడతది అవునులేనా మేము అంటే ఒక మ్యూచువల్ అంటర్స్టాండ్ గా ఈ రోజు ఆలూరులో లో మీటింగ్ ఉంది అదే పనిగా అవును మీరు మాతో ఓకే అంటే మేము ఆలూరు కూడా మాకు ఓకే అయిన ప్రొపోజల్ మేము పంపించేదానికి ఈ రోజు రెడీ ఉన్నాం మీరు ఆదో తెచ్చుకోండి మేము ఆలూరికి టైం అని చెప్పేస్తాము ఆలూరులో ఇతని చెప్పేస్తామని అనుకుంటున్నాం అవునులేనా దీనికి ఆ రోజు మన పిల్లలు చిన్నోళ్ళు ఉంటారు కాబట్టి నేను ఆ రోజు ఏం మాట్లాడలేదు నువ్వు అన్నలతో మాట్లాడగలవా మనకి ఏమనేది నేను మాట్లాడతాను ఖచ్చితంగా మాట్లాడతా మీరు ఏమనే ప్రపోజల్ నువ్వు మాట్లాడు ఒక గంటలో మీరు ఒక గంటలో మేము ఆరు నుంచి రిపోర్ట్ పంపిస్తాం అన్నా మీ ప్రయత్నం ఆధార్ ఫుల్ పెట్టేసేయండి మేము రిపోర్ట్ పంపిస్తాం మేము దీనికి రెడీ ఉన్నామో ఇంకా

మనం అదే అదే చెప్తున్నా ఈ దయచేసి ఎవరికి లీక్ చేద్దాను ఎప్పిగా చేసుకుందాము పొజిషన్ బాగుంది మన అలయన్స్ గవర్నమెంట్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది అన్ని ఉన్నాయి మేము కూడా ఆలోచిస్తున్నాం సరే అంత జిద్దు కూడా ఎందుకని చెప్పి మేము కూడా ఆడుకోవడానికి ఆడుతున్నాం అని చెప్పేసి చెప్పి ఓపెన్ టు ఓపెన్ ఏదైనా ఉంది ఓకే అంటే నేను రిపోర్ట్ పంపించేస్తాను మళ్ళీ తర్వాత ఎందుకంటే పైన కూడా ఖచ్చితంగా మా పొడి ఉండడానికి మేము ముట్టాల్సి ఉంటే కాదు అది ఏదైనా అది మేమే చూసుకుంటాం ఉంటాం సాధక బాధకాలు ఉంటాయి మీ పార్టీల వాళ్ళకి తెలుసు మన వాళ్ళు కూడా తెలుసు అదే ఏదో అచీవ్ చేస్తుందాం అక్కడ గెలిచినా ఆదర్శం ఉంటుంది ఇక్కడ మీరు మీకంటే బాగుంటుంది అదేనా నేను కూడా ఓపెన్ హార్ట్ గానే పని చేస్తాం దానికవే భదలేదు సరే సరే అండి మాట్లాడతాను టీచి చిన్న చిన్న వాళ్ళకి ఎవరికి ఇన్ఫర్మేషన్ కమ్యూనికేట్ చేస్తా టీచి టీచిట్లాడలేదను చెప్తున్నా చెప్తున్నా ఎందుకంటే బాగుండదు అవుట్ యావరే మాట్లాడు లేదు కాల్ చేయి కొంచెం టచ్ లో ఉన్నా మాట్లాడు నేను మాట్లాడతానా పెద్ద ఎంతో మాట్లాడికపోపతమంతో మాట్లాడ నాకు మళ్ళీ కాల్ బ్యాక్ చేస్తాను అంతే కొంచెం పక్కా దెవర ఉంటారు కొంచెం చెప్తాను చెప్ లేదు నేను కూడా ఇప్పుడు బయటికి వచ్చే మాట్లాడతాను సెపరేట్ Right okay okay right